అందరికీ నమస్కారం. vinayaka chavithi శుభాకాంక్షలు. vinayaka chavithi ఎలా చేసుకున్నారు? నేను మామిడాకులు కూడా కడుతున్నాను. తోటమం తోరణం.
తోరణం.
డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. మేము దేవుడికి ప్రసాదం పెట్టి పూజ చేసుకున్నాము. మా దేవుడు చూడండి ఎంత అందంగా ఉన్నాడో. మీరందరూ vinayaka chavithi ఎలా జరుపుకున్నారు? లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుణ్ణి చూసారా ఎంత అందంగా బ్యూటిఫుల్గా ఉన్నాడో, ముద్దుగా. పూజ అయిపోయిన తర్వాత నేను ప్రసాదం తింటున్నాను. చాలా ప్రసాదం టేస్ట్ ఎక్కువ ఉందని తిందామని వెళ్తే చీర జారిపోతుంది. ఇప్పుడు నేను హోంవర్క్ చేస్తున్నాను. మీకు మ్యాథ్స్ ఏ సబ్జెక్ట్ ఇష్టమో కామెంట్ చేయండి. నేను ఇప్పుడు కొత్త స్టడీ టేబుల్ కొన్నాను. నేను మా అమ్మమ్మ ఇంటికి వెళ్ళాను. ఆ బుద్ధి అల్లరి చేసేస్తుంది. నాకు చాలా విసుగు కూడా వస్తుంది దాన్ని చూస్తుంటే. చూసారా ముద్దుగా ఇలా ఉంది. దానికి కోపం ఎక్కువ, వదులు వదులు అని అరుస్తుంది అత్తమాటలు.